Brought you by V-Guard, co powered by Sensodyne and Vimal. పలుకులలో Kesari. Associate sponsor UltraTech cement.
తూర్పుగోదావరి జిల్లాలో స్టిక్కర్ల ఫైట్ నడుస్తోంది. ఎన్నికల ఫలితాలకు ముందే మా ఎమ్మెల్యే అంటూ పోస్టర్లు వెలుస్తున్నాయి. పిఠాపురంలో పోటాపోటీగా పవన్ కళ్యాణ్, వంగా గీత స్టిక్కర్లు వేస్తున్నారు. పవన్ మా ఎమ్మెల్యే అంటూ బైక్స్ పై ఫోటోలు పెడుతున్నారు. వంగా గీత డిప్యూటీ సీఎం అంటూ కార్లపై రాతలు రాస్తున్నారు. కౌంటింగ్ ఇంకా ఆరు రోజుల టైం ఉంది. గెలిచేదెవరో ఓడేదెవరో తేలాలంటే అప్పటి వరకు ఆగాల్సిందే. కానీ అప్పటి వరకు ఆగలేమంటున్నారు పొలిటికల్ ఫ్యాన్స్. ఫలితాలు రాకముందే తమ అభిమాన నేత గెలిచేసినట్టు పోస్టర్లు, స్టిక్కర్లతో హడావిడి చేస్తున్నారు కార్యకర్తలు. ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో ఈ స్టిక్కర్ల ఫైట్ ఆసక్తికరంగా మారింది. ముఖ్యంగా కోనసీమ, కాకినాడ జిల్లాల్లో జోరుగా సాగుతోంది. టోటల్ ఏపీలోనే ఆసక్తికర ఫైట్ జరిగిన పిఠాపురంలో పవన్ కళ్యాణ్, వంగా గీత పేరుతో స్టిక్కర్లు హల్చల్ చేస్తున్నాయి. పవన్ మా ఎమ్మెల్యే అంటూ బైక్స్ పైన, వంగా గీత డిప్యూటీ సీఎం అంటూ కార్లపైన రాసుకుంటున్నారు అభిమానులు. ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో ఈ స్టిక్కర్ల ఫైట్ ఆసక్తికరంగా మారింది. ముఖ్యంగా కోనసీమ, కాకినాడ జిల్లాల్లో జోరుగా సాగుతోంది. టోటల్ ఏపీలోనే ఆసక్తికర ఫైట్ జరిగిన పిఠాపురంలో పవన్ కళ్యాణ్, వంగా గీత పేరుతో స్టిక్కర్లు హల్చల్ చేస్తున్నాయి. పవన్ మా ఎమ్మెల్యే అంటూ బైక్స్ పైన, వంగా గీత డిప్యూటీ సీఎం అంటూ కార్లపైన రాసుకుంటున్నారు అభిమానులు.
Brought you by V-Guard, co powered by Sensodyne and Vimal. పలుకులలో Kesari. Associate sponsor UltraTech cement.